ఒక చిన్న గ్రామం.
ప్రశాంతమైన జీవితం. ఇక్కడ మనుషులు సాదాసీదాగా జీవిస్తూ అల్లాపై నమ్మకంతో కాలం గడుపుతారు.
ఈ గ్రామం చివరలో యూసుఫ్ అనే వృద్ధుడు నివసించేవాడు. పేదవాడు, కాని మనసు మాత్రం బంగారం. ట్రాన్స్క్రిప్షన్. ఇంకా కావాలి, ఇంకా ఎక్కువ కావాలి, ఇంతతో నా ఆశ తీరదు.
నాకు చాలా ఆకలిగా ఉంది. దయచేసి కొంచెం ఆహారం ఇవ్వండి.
గ్రామస్తులు అతన్ని చూసినా ఎవ్వరూ ముందుకు రాలేదు. ఆ బిడ్డా, అతిథి అల్లాహ్ పంపిన వరం.
అల్లాహ్ నిన్ను ఎప్పుడూ ఖాళీ చేతులతో పంపడు.
ఇంత పేదవాడైనా ఇలా పంచుతున్నాడంటే ఇతనికి ఏదో రహస్య సంపద ఉంది.
ఆ ఆ క్షణం నుంచి సలీం మనసులో లాలచం మరింత పెరిగింది.
యా అల్లాహ్, నాకున్నది తక్కువైనా నా మనసును తృప్తిగా ఉంచు.
ఆ రాత్రి సలీం నిద్రలో ఒక భయంకరమైన కల చూశాడు. ఎంత తీసుకున్నా తగ్గని అపారం. ఇవి చూశారా? ఇంత సంపద ఉన్నా కూడా ఇంకా ఎక్కువ సంపాదించాలి అనిపిస్తోంది. ఇదే లాలచమాదా లేక ఆశ? ఈ గ్రామంలో నాకు లేనిది ఏదీ లేదు. పొలాలున్నాయి, బంగారం ఉంది. కాని ఎందుకో నా మనసు మాత్రం ఇంకా ఇంకా కావాలని అంటోంది.
యూసుఫ్, నాకు శాంతి లేదు. అన్నీ ఉన్నా ఈ మనసు మాత్రం ఎప్పుడూ కాలిపోతూనే ఉంది.
నువ్వు పేదవాడివైనా ఇప్పుడు నాకు నిజంగా అర్థమైంది. లాలచం నన్ను లోపల ఖాళీ చేసింది. ఎంత ఉన్నా శాంతి ఇవ్వలేదు. లాలచానికి అంతం ఉండదు. తృప్తి ఉన్న చోటే నిజమైన సంపద. అల్లాహ్ ప్రేమ పంచే మనసుకే.
హాయ్ అండి, ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలి అంటే ప్లీజ్ అండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.